రోహిత్ కి జాబ్ ఎత్తుకున్నప్పుడు అష్రఫ్ షార్ట్ కట్ లో కూడా జాబ్ ఎత్తుకుందాం అంటే కోపం వచ్చింది అరే అన్ని బాగున్నప్పుడు ఎవరైనా నీతులు మాట్లాడతారు రోజులు కష్టంగా ఉన్నప్పుడు మిత్ర తన ప్రిన్సిపల్స్ మీద వాల్యూస్ అయింది మిత్ర వచ్చిన తర్వాత నాలో తెలియని ఒక చాలా మార్పులు వచ్చాయ ఒక కొత్త విశ్వ కనిపిస్తున్నాడు ఐ రియల్ లైక్ అరుణదేంట్రా నేను చాలా ఆలోచించి డెసిషన్ తీసుకున్నాను గైస్ నేను మన కంపెనీ నుంచి మూవ్ అవుట్ అవుతున్నా ఫుడ్ పరిస్థితి ఏంటి ఎప్పుడు చూసినా నేను తిండిపోలేంట్రా కొత్తగా ఒక హెచ్ఆర్ కంపెనీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా ఏంట్రా సడన్ గా మిత్రకు చెప్పిన అబద్ధం నిజం చేయాలనుకుంటున్నా అయితే ఏంట్రా అది ఇది కలిపి చేసుకోవచ్చు కదా వదిలేడు దీనికి రే వాడు మనకి డెసిషన్ చెప్తున్నాడు నీ సజెషన్ అడగట్లేదు మూసుకో వాడు ఏం చేసినా ఆలోచించే చేస్తాడు అయినా ప్రేమ ఇంకెన్ని మార్పులు చూపిస్తుందో బాబులో ఎనీవేస్ ఆల్ ద బెస్టా నువ్వు యూ ఎక్కడా ఓ జస్ట్ టెన్ మినిట్సేనా జస్ట్ ఊరికే ఓకే చలో బాయ్ షూర్ హలో రే పెట్టిసా అది తొందరగా పెట్టి టెన్ మినిట్స్ వచ్చేస్తుందంట ఫస్ట్ పేమెంట్ ఇచ్చినోడి కూడా నా జీవితంలో ఎవ్వరికీ నేను ఇంత ఫాస్ట్ గా ఇన్‌స్టాలేషన్ చేయలేదురా వావ్ మీ ఇద్దరూ బలే ఉన్నారు బెస్ట్ సిస్టం విత్ ఫస్ట్ క్లాస్ మానిటర్ రా ఇద్దరూ ఒకటే రూమ్ లో ఉన్నట్టుగా ఉంటది సూపర్ టచ్ రా బాబు తాపత్రయం చూస్తుంటే నాకు కూడా నీలాంటి బాయ్ బాయ్‌ఫ్రెండ్ ఉండా వండ అనుపిస్తోంద్రా నేను ఫ్రీగానే ఉన్నాను ట్రై చేసుకొచ్చా ఈ పెద్ద అత్త కాదు ఏవోటో తెలచసట్టు అబ్బా ఏంటి బాబు ట్రాఫిక్ మా ఊరు నుంచి బ్యాంగ్లూర్ రావడానికి స్టేషన్ నుంచి ఇక్కడ రావడానికి ఇంత టైం పట్టింది హాయ్ సర్ప్రైజ్ విశ్వా ఏంటిది నేనే పెట్టా విశ్వా పెట్టించాడు మంజునా విశ్వా ఫ్రెండ్ సర్లే ఇక మాత్రం మీకు పనే ఉంటుంది కానీ ఆ చార్జర్ కూడా ఏదో కొత్తది కొని ఇచ్చారా ఓ పనే పోతుంది రండి మంజునా బై రా ఏం జరుగుతుంది విశ్వా ఇంత కాస్టీ సిస్టం అంతా ఎందుకు పెట్టించావు చెప్తా

మెయిల్ ఓపెన్ వన్ సెకండ్ ఏం వీడియో చెయ్యి డౌన్లోడ్ అయిందా ఆగా డౌన్లోడ్ అవుతుంది కొద్ది రోజులుగా తిరుగుతున్న ఆలోచనల వీడియో ఫార్మాట్ ఏది ఎందుకని అడిగితే ఫ్రాంక్లీ నాకు తెలీదు నేను ఫస్ట్ టైం చూడకముందే ఐ హెర్డ్ యువర్ వాయిస్ ఐ వాస్ వెరీ క్యూరియస్ టు సీ యు మనస్సు నాకు నేను నా గురించి ఆలోచించడం మొదలు పెట్టా థింకింగ్ అబౌట్ టుమారో నువ్వు సడన్ గా ఊరికెళ్ళిపోతానంటే హ్యాడ్ హార్ట్ బ్రేక్ స్కూల్లో వదిలేసి వెళ్ళిపోతున్న అమ్మని చూసి చిన్నపిల్లడు బెంగ పెట్టుకున్నట్టు తగ్గేసింది మిత్ర దెర్ ఇస్ నో మీ విదౌట్ యూ నాలో తెలియని కొత్త మనిషిని నువ్వు నాకు పరిచయం చేశావు నేను నీతో ఉండిపోవాలనుకుంటున్నా ఫర్ ఎవరు ఐ లవ్ యూ సారీ సడన్ అటాక్ కదా నేను ఇబ్బంది పెట్టాలని కాదు నేను చెప్పాల్సింది చెప్పలేకపోతే నేను లైఫ్ లాంగ్ గిల్టీగా ఫీల్ అవుతా అందుకే చెప్పేసా వాట్వర్ యూ రియాక్షన్ ఇస్ మన ఫ్రెండ్షిప్ మాత్రం వదిలేకు ప్లీజ్ ఫస్ట్ టైం నిశ్శబ్దం ఎంత భయం వేస్తుంది ఓకే బాయ్ లేదురా తను ఇంకా ఏం చెప్పలేదురా రే విశ్వ తన అసలు ఎప్పుడు బయటికి వస్తుందో ఎప్పుడు లోపలికి వెళ్తుందో ఏం తెలియట్లేదురా రూమ్ తలుపులు కూడా ఎప్పుడు క్లోజ్ డే ఉంటున్నాయి అండ్ తను అసలు నాతో కూడా మాట్లాడట్లేదురా అనుకుంటా చూద్దాం కదా ఏమన్నా తిన్నరా కొంచెం కొంచెం తిను అట్లీస్ట్ ఫ్రెండ్షిప్ అయినా మిగిలితే సారీ చెప్పడానికి అవకాశం ఇవ్వచ్చు కదా ఎందుకు ఇలా చేస్తుంది రే నువ్వు ఇలా పుసుక్కుని ప్రపోజ్ చేసి ఆన్సర్ ఇమ్మంటే ఎలా రా తన లైఫ్ కి సంబంధించిన డెసిషన్ కదా కొంచెం టైం ఇవ్వరా తనకి ఆలోచించుకోవడానికి ఆయన ఏదైనా ఎక్స్ప్రెస్ కొరియారా ఇవాళ ఆర్డర్ పెట్టగానే నెక్స్ట్ డే వచ్చేయడానికి ఇలా అనగానే అలా వస్తుంది ఆయన ఏం ఆర్డర్ పెట్టావు రాధాకృష్ణ అంటే రే రే విశ్వ ఆర్టిస్ట్ అంటే ఏంటో అనుకున్నాను రా ఎంత ఆర్టిస్టిక్ గా ఆన్సర్ ఇచ్చింది ఉండు మిత్రా చూడరా చూడు చేయాల్సిందంతా చేసేసి ఎంత క్వాయట్ గా నిలబడిందో చూడు మూడు రోజులు గ్యాప్ వస్తే మీ ఇద్దరి గ్యాప్ వచ్చింది అనుకున్నా ఆ త్రీ డేస్ బ్రేక్ తీసుకున్నది ఈ పెయింటింగ్ వేయడానికి అసలు ఇంత రొమాంటిక్ యాంగిల్ ఉందానే అక్కడ పెట్టలేక ఇక్కడ పెడుతున్నావా బంగారం లాంటి మిస్ అయిపోయావు రెండు సార్ మిస్ అవును అంటే ఇక్కడ ఇక్కడికి వచ్చిస్తావా ఎగురుకుంటా హాయ్ ఏ मित्र चूसा कोरोना से प्रभावी मुकाबले के लिए एक मात्र विकल्प है सोशल डिस्टेंसिंग आज रात 12 बजे से संपूर्ण लॉकडाउन होने जा रहा लॉकडाउन कंप्लीट लॉकडाउन रहा सर मित्र यू डोंट वरी నేను ఏదో చేసి అక్కడికి వస్తా స్టేట్ బార్డర్స్ అన్ని క్లోజ్ చేశారు ఇంటర్ స్టేట్ ట్రావెల్ ఈ టైంలో ఇంపాసిబుల్ పాపం రా మిత్ర నేను డైరెక్ట్ గా కలుద్దామని చాలా ఎక్సైటెడ్ గా ఉంది దిక్కుమాలైన కరోనా మీ లవ్ స్టోరీలోకి వీళ్ళ వచ్చింది మిత్ర ఏడవద్దు మిత్ర ఈ లాక్డౌన్ అంతా పెద్ద విషయమా నో బార్డర్స్ బిట్వీన్ అస్ రైట్ యా అటు నువ్వు ఇటు నేను మధ్యలో ఒక అర్థమే కదా ఇదో పెద్ద అడ్డా సరే ఐ ప్రామిస్ ఈ రోజు నుంచి కలిసే బోన్ చేద్దాం కలిసే సినిమాలు చూద్దాం కలిసే పాటలు విందాం సరేనా నేను లాక్డౌన్ అయిపోయి నేను వచ్చి కలిసేంత వరకు ఈ కాల్ కట్ చేయను ఐ స్వేర్ ఐ ప్రామిస్ ప్లీజ్ నా కోసం నవ్వవా ఒక్కసారి కొంచెం అదిగో అదిగో నవ్వేస్తుంది మన నిద్రమే కదా ఆ పోస్ట్ లో ఫోటో దిగుతామా